Hi friends, supreme court ప్రధాన న్యాయమూర్తి సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ గారు ముఖ్యంగా సుప్రీంకోర్టు ప్రాంగణంలో శుక్రవారం ఆయుష్ హోలిస్టిక్ వెల్నెస్ సెంటర్ను ఆయన కోర్టు సిబ్బందితో కలిపి ప్రారంభించారండి. అక్కడ మీడియా వాళ్ళు అందరూ అక్కడికి వెళ్ళారు. ఆయన మాట్లాడారు. ఆయన చెప్పినవి విని ఆశ్చర్యపోయారు. ఆయన ఏమన్నారంటే, కోవిడ్ భయంకరంగా విలయతాండవం చేస్తున్న సమయంలో నేను కోవిడ్ బారిన పడ్డాను. అప్పటి చీకటి రోజులు ఇప్పటికీ మనం తలుచుకుంటే ఎలా ఉన్నామా అన్నట్టు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. కోర్టు ప్రొసీడింగ్స్ కూడా అప్పట్లో ఆన్లైన్లో జరగడము అవన్నీ కూడా మీకు తెలిసిందే. బయటికి రావాలంటే భయం, అంత దారుణమైన పరిస్థితులు. నాకు కూడా కోవిడ్ వచ్చింది. ఆ టైంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నాకు ఫోన్ చేసి జాగ్రత్తలు చెప్పారు. మోదీ గారు నాకు ఫోన్ చేసి, కరోనాకి విరుగుడుగా ఆయుర్వేదం చాలా బాగా పనిచేస్తుంది, సరే వ్యాక్సిన్ వచ్చినప్పుడు వస్తుంది, కానీ ఈలోపు మీరు ఇమ్యూనిటీ పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీ శరీరము మీ శరీరం లోపలికి ప్రవేశించిన వైరస్తో యుద్ధం చేయడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందువల్ల మీరు ఆయుర్వేద ఉపయోగించండి. ఒక్క నిమిషం ఆగండి, నేను వేరే ఆయుర్వేద వైద్యుణ్ణి లైన్లో పెడతాను అని చెప్పి మోదీ గారు ఒక ఆయుష్ వైద్యునితో, అంటే ఆయుర్వేద వైద్యునితో అదే కాల్లో కలిపి సిజేఐ గారితో మాట్లాడించారు. సిజేఐ ఆయన సమస్యలు ఏమున్నాయి, సిమ్టమ్స్ ఏమిటి, అవన్నీ ఆయుర్వేద వైద్యుడు మొత్తం విని, అయ్యా నేను మీకు మందులు పంపిస్తాను, కరోనాకు ఔషధాలు, ఆయుర్వేద ఔషధాలు నేను పంపిస్తాను, మీరు డెఫినెట్గా మీ ఇమ్యూనిటీ పెంచుకోండి, ఇంకా వేరే వేరే సమస్యలు ఏమీ లేకుండా ఆయుర్వేదం మిమ్మల్ని కాపాడుతుంది అని చెప్పి ఆయన చెప్పారు. అలా ఆయుష్ ఔషధాలు ఆయనకు పంపించారు. వైరస్ నుంచి కోలుకునే వరకు నరేంద్ర మోదీ గారు నా వెన్నంటే నిలిచారు అని చెప్పి chief justice of India C J I Chandrachud గారు చెప్పారు. అంతేకాకుండా అండి, ఆయుర్వేదం యొక్క గొప్పతనం నాకు అప్పుడే తెలిసింది. పైగా ఆ తర్వాత మూడు సార్లు నాకు కోవిడ్ వచ్చింది. మూడు సార్లు కోవిడ్లో కూడా నేను ఎప్పుడూ అలోపతి వైద్యం నేను తీసుకోలేదు, డాక్టర్స్ దగ్గరికి నేను వెళ్ళలేదు, పూర్తిగా నేను ఆయుర్వేదాన్ని ఉపయోగించాను. ఆయుర్వేద గొప్పతనం అప్పుడు నాకు తెలిసొచ్చింది. ఆయుర్వేదం చాలా లైట్గా చూస్తాం మనము, కాదు కాదు, చాలా చాలా ఉపయోగపడుతుంది. పైగా నరేంద్ర మోదీ గారు చెప్పినట్టు యోగాను నా జీవనశైలిలో భాగం చేసుకున్నాను. మోదీ గారు పదే పదే నొక్కి చెప్పారు, యోగా చేయండి, యోగా చేయండి, ముందు ఉదయం లేచి యోగా చేసి ఆ తర్వాత ఇక మీ లైఫ్ స్టైల్ ఏముందో మీ ఇష్టం, మీరు పాటించండి, ముందు యోగా మాత్రం చేయండి, మిస్ అవ్వకండి అని చెప్పి నరేంద్ర మోదీ గారు పదే పదే చెప్పారు. ఇప్పటి వరకు అంతర్జాతీయ యోగా దినోత్సవము అవన్నీ నడుస్తున్నాయని మనకు తెలిసినవే, కానీ మనం పెద్దగా పట్టించుకోము, ఏదో ఆ రోజు చేస్తాం, తర్వాత పక్కన పెడతాం. కానీ నరేంద్ర మోదీ గారు నాకు ఆ కోవిడ్ వచ్చినటువంటి టైంలో నాకు చెప్పడం వల్ల, పదే పదే నాకు యోగా గురించి గుర్తు చేస్తూ చెప్తూ ఉండడం వల్ల ఇప్పుడు నేను యోగాను నా జీవితంలో ఒక భాగంగా చేసుకున్నాను. గత ఆరు నెలలుగా నేను శాకాహారాన్ని తీసుకుంటున్నాను. యోగాను నా జీవనశైలిలో భాగం చేసుకుని పూర్తి ఆరోగ్యంగా ఉండేందుకు కఠినమైన ఆహార నియమాలు ప్రస్తుతం పాటిస్తున్నాను. యోగా కోసమని ప్రతిరోజు ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకే నేను నిద్రలేస్తూ ఉన్నాను. సాంప్రదాయకమైన ఆయుర్వేదం వల్ల కలిగే ప్రయోజనాలను నేను పొందాను. అందువల్ల ఆ ఆయుర్వేద వైద్యులతో కూడా మీరు మాట్లాడుతూ ఉండండి, ఆయుర్వేదాన్ని ఉపయోగించండి, ఆయుర్వేదంపై ప్రజల్లో మరింత అవగాహన తీసుకురండి, మనందరం కలిసి ప్రజల్లో మరింత అవగాహన తీసుకురావడానికి మనం ప్రయత్నం చేద్దాము. ఇవండి జస్టిస్ చంద్రచూడ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు. చూస్తున్నారా, నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన ఆలోచన విధానము ఏ స్థాయిలో చంద్రచూడ్ గారిని అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని కూడా ఆలోచింపజేసే ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ఆలోచించారంటే దాని ప్రభావం సమాజం మీద కూడా పడుతుంది, అవునా కదా? ఆయుర్వేదాన్ని అంతకుముందు ఉన్నటువంటి పార్టీలు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకన్నీ పూర్తిగా నెగ్లెక్ట్ చేశాయి. నరేంద్ర మోదీ గారు ఏం చేస్తున్నారు? అరే ఆయుష్, ఆయుర్వేదాకి మనం స్థానాన్ని కల్పించాలి. మన ఆచార్యులు, మన గురువులు ఎందరెందరో ఆయుర్వేదాను అభ్యసించి ప్రజల జీవితాలను బాగుపరిచారు. ఈ అలోపతి వైద్యాలు ఇవన్నీ రాకముందు ఆయుర్వేదమే కదా ఈ భారతదేశాన్ని కాపాడింది, రక్షించింది. ప్రతి మొక్క గురించి, ప్రతి చెట్టు గురించి, ప్రతి వేరు గురించి, ప్రతి ఆకు గురించి తెలిసినటువంటి ఎందరెందరో గిరిజనులు కూడా ఉన్నారు. తెలుసు కదా మనకు, అడవుల్లోకి వెళ్తే ఆ మూలికలు ఈ మూలికలు దేనికి ఏది దేనికి పనిచేస్తుంది అని చెప్పేవాళ్ళు, సాంప్రదాయకమైన వైద్యాన్ని చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ విలువ ఇవ్వాలి అని చెప్పి నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ ఉండడము అదంతా కూడా మనం గమనించవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఆరు నెలల నుంచి శాకాహారం తీసుకుంటూ మాంసాహారిగా ఉన్న వ్యక్తి ఈయన, అంటే పూర్తిగా శాకాహారిగా మారాను అన్నటువంటి ఆ స్టేట్మెంట్లో కనిపించలేదు, కానీ ఆరు నెలలుగా శాకాహారాన్ని తీసుకుంటున్నాను, యోగా కోసం డైలీ ఉదయం త్రీ థర్టీకి లేస్తున్నాను అని చెప్పి సీజేఐ చెప్పారు అని అంటే ఇక ఎంత కీలకమైన వ్యాఖ్యలు చేశారో ఒకసారి ఆలోచించండి. నరేంద్ర మోదీ గారండి అంతర్జాతీయంగా చాలామంది పెద్ద పెద్ద వాళ్లను, గొప్ప గొప్ప వాళ్ళనే ఆలోచింపజేయగలిగారు. ఇక జాతీయ స్థాయిలో ఇలాంటి గొప్ప గొప్ప వాళ్లను ఎందరినో ఆలోచింపజేయగలిగారు. అది మాత్రం నిర్వివాదాంశం. మన తెలుగు బంగారాలలో చాలా మందిని మాత్రం పాపం ఆలోచింప చేయలేకపోతున్నారు నరేంద్ర మోదీ గారు. దానివల్ల ఎవరికి నష్టం? ఎవరికి నష్టం చెప్పండి, ఆలోచించండి. అది విషయం. ధన్యవాదాలు.